నమస్తే friends, welcome to my channel. Friends, ఈరోజు మామిడికాయ తొక్కు పచ్చడి పెడుతున్నాను. వక్క పచ్చడి ఆల్రెడీ నేను ఛానల్లో పెట్టిన, చూడండి. అదైతే నేను రెగ్యులర్గా ప్రతి సంవత్సరం పెట్టుకుంటాము ఆ పచ్చడి. అది మా చెట్టు మామిడికాయలతో పెట్టినాం. ఇదైతే కొనుక్కొచ్చినాము మామిడికాయలు. ఇవి ఒక పదమూడు కాయలు ఉన్నాయి. ఇదైతే తొక్కు పచ్చడి. ఇది తెలంగాణ వాళ్ళు మట్టుకే పెడతారు. ఇది పాతకాలం పద్ధతి. పాతకాలం వాళ్ళు ఎక్కువగా ఇదే వాడతారు, ఇట్లనే పెడతారు అన్నట్టు. అదైతే చూపిస్తున్నా. ఇది కూడా చాలా మంచిగా ఉంటుంది. మూడు రోజుల నుంచి మనం తినొచ్చు ఇది. ముందుగా అయితే మామిడికాయలను నేను శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నా. ఆరబెట్టుకున్న తర్వాత చెక్కు తీస్తున్నా. ఫ్రెండ్స్, ఇవైతే నేను కొనుక్కొచ్చిన. ఇక చూసినారా, తీస్తుంటే కొంచెం ఎర్రగా ఉంది. ఇట్లుంటుందని మనం అస్సలు అనుకోము, చెక్కు తీస్తే తెలుస్తుంది. ఇంకా ఇందులో ఎన్ని మంచిగా వెళ్తాయో తెలియదు, ఎన్ని మంచిగా ఉంటాయో అవిటితోనే నేను తొక్కు పచ్చడి పెడతా. తీయగుంది, పక్కన పెట్టినాం. ఇదైతే కచ్చిగానే ఉంది. ఇక ఎన్ని మంచిగా వెళ్తాయో గన్నే తొక్కు పెట్టాలి, ఇంకేం చేయలేం కదా.
నీ అదృష్టం బాగుండదు, ఒక్కటే మంచిగా ఉండాలట.
ఇది ఒక్కటే మంచిగా ఉండాలంట. ఇవన్నీ మంచిగున్న కాయలని చెక్కు తీసుకుంటా. తీసి తీసుకున్న తర్వాత చూపిస్తా. ఎన్ని కాయలు చెక్కు తీసుకుంటే గన్నే తొక్కు పెట్టుకోవాలి. నేను చెక్క అయితే తీసుకున్నా. పది కాయలు మట్టుకే మంచిగా ఉన్నాయి. మిగతా కాయలు నాకు పండు వచ్చినాయి. ఇక బయట నుండి కొనుక్కొస్తే ఎట్లుంటాయో తెలియదు కదా. మొన్న అయితే నేను మా చెట్టు కాయలు పెట్టినా కాబట్టి అన్నీ మంచిగా ఉన్నాయి.
ఇంకా ఈ పచ్చడికి ఇట్లనే కోసుకుంటారు ఎక్కువగా. మా అత్తమ్మ పెడుతుంది పచ్చడి, ఇట్లనే పెడుతుంది. నేను కూడా ఇట్లనే పెడుతున్నా, అందుకే అదే చూపిస్తున్నా మీకు. అంటే తెలంగాణ ఊర్లలోనే పెట్టుకుంటారు ఎక్కువగా, ఇది పాతకాలం పద్ధతిలో. ఇంకా అత్తమ్మ ఎట్లా పెడుతుందో మీకు చెప్తాను. మధ్యలో ఉన్న పీసును వేరు చేసి ఈ కండను సన్న సన్న పొడు పొడుగా కట్ చేసుకుంటున్నా. అంటే ఈ పచ్చడికి ఇట్లనే కట్ చేసుకుంటారు, నేను అట్లనే కట్ చేసుకుంటున్నా. మొత్తం కట్ చేసిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. ఇక ఈ పచ్చడి కోసము ఇట్లనే కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేయడం అయితే అయిపోయింది. ఇది లెక్క అంటే మనకి kg చొప్పున అయితే అందాజా ఒక kg ఉంటుంది ఇది.
ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే, స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నూనె పోసుకున్నా. ఒక పావు కిలో అంత ఉంటుంది నూనె అంతే. తర్వాత ఆవాలు ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత స్టవ్ అయితే బంద్ చేసుకుంటున్నా. ఇప్పుడు కావాలంటే ఎల్లిపాయలు కచ్చపచ్చ దంచుకొని వేసుకోవచ్చు, నేనైతే వేస్తలేను.
గిన్నెలోకి ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకొని వేయించుకున్నా. ఇవి వేయించుకున్న తర్వాత చల్లారబెట్టుకోవాలి.
వీళ్ళకు పచ్చి నూనెనే, పచ్చి నూనె చూస్తున్నారుగా, కొంచెం అంత ఇట్లా వేసుకుంటున్నా.
నూనె వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటున్నా.
ఇవి మనకి ఒక పది మామిడికాయలు, ఒక పది మామిడికాయలు చూస్తున్నారు కదా, ఇంత సైజువి. ఇంకా జోకర్లో చెప్పాలంటే ఒక కిలో ఉంటాయి అందాజ, మనం పట్టుకుంటే తెలిసిపోతుంది. ఒక కిలో ఉంటాయి ఇవి. నేను జోకలేదు, అందాజనే చెప్తున్నా. పది కాయలు ఇంత సైజు మీరు చూసిరు కదా, అంటే ఒక కిలో ఉంటుంది ఇది మామిడికాయ ముక్కలు. తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఉప్పు కారము అంత ఏమి ఎంత వేయాలని చెప్తా.
కొంచెం అంత అయితే పసుపు వేసుకుంటున్నా. ఇది నేను పట్టించిన కారమే, దీంట్లో నేను ఉప్పు కలపలేదు. ఇంకెంత వేసుకోవాలి? ఒక కిలో అనుకున్నాం కదా, ఒక కిలోకి మనం ఎంత వేసుకోవాలి? ఇది అయితే ఇట్లా ఒక చెంచాడు అయితే ఒక వంద గ్రాములు ఇట్లా వేసుకుంటే ఇది రెండు వందల గ్రాములు, అందాజా ఒక పావు కిలో. ఒక కిలోకి ఒక పావు కిలో కారం వాడచ్చు మనం. ఇప్పుడు చాలామందికి ఎంత ఉప్పు వేయాలి, ఎంత కారం వేయాలని తెలియదు కాబట్టి చెప్తున్నా. ఒక కిలో మామిడికాయలకు ఒక పావు కిలో పావు కిలో వరకు కారం వేసుకోవచ్చు, ఉప్పు కలపని కారం. అది ఇంట్లో నేను మిరపకాయలు పట్టించుకున్నా, అదే వేస్తున్నా నేనైతే. ఏ తొక్కులు పెట్టాలన్నా చాలామంది భయపడుతుంది కదా, ఉప్పు కారం సరిపోతుందో సరిపోదో అని. ఇంకా ఉప్పు ఎంత వేయాలంటే మామూలుగా మనం ముక్క పచ్చడి నేను ఆల్రెడీ పెట్టినా కదా, దాంట్లో అయితే మనం కారం కంటే కొంచెం ఉప్పు తక్కువ వేసుకుంటాము. కానీ దీంట్లో సమానం వేయాలి. కారం ఎంత వేస్తున్నామో ఉప్పు కూడా అంతే వేయాలి. ఎందుకంటే ఇవి చిన్న చిన్న పచ్చళ్ళు చేసినాం కదా, పులుపు అనేది బాగుంటుంది కాబట్టి కారం ఎంత వేసినామో ఉప్పు కూడా అంతే వేస్తున్నా నేను. ఇది బోడగా వేస్తున్నా, అది ఫుల్ వేసినా కదా, ఇది బోడగా వేస్తున్నా చెంచాతో. అంటే ఇంచుమించు కారం ఎంత వేస్తామో మనము ఉప్పు కూడా అంతే వేసుకోవాలి దీంట్లోకి. ఇంకా మీకు భయం వేసింది అనుకో, అబ్బా ఎట్లా మరి ఎక్కువ అవుతుందేమో అనుకున్నప్పుడు మీరు కొంచెం తక్కువ వేసుకొని కూడా మనం కలుపుకున్నప్పుడు మళ్ళీ తక్కువ పడితే మనం వేసుకోవచ్చు, సరేనా?
కొలతలు అనేవి మామిడికాయతో ఏ తొక్కు కానీ వక్క పచ్చడి ఏ పచ్చడి పెట్టినా మామిడికాయలతో ఈ కొలత అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఉప్పు కారం నేను చెప్పినట్టుగా వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. నూనె కూడా చెప్తాను, నూనె కూడా ఇంతే పోసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది మీకు.
అయితే మా అత్తమ్మ దీన్ని పాతకాలం పద్ధతిని ఎట్లా పెడుతుంది అంటే, ఇప్పుడు ముక్కలు కట్ చేసుకున్నాం కదా, దీంట్లో పసుపు ఉప్పు వేసి ఊరబెడుతుంది. ఎప్పుడు మనకి తొక్కు కావాలనుకున్నప్పుడు కొంచెం తీసి దానికి ఉప్పు కారము ఈ మసాలాలు పట్టించి తాలింపు పెట్టుకుంటారు. లేదంటే మసాలా కూడా పెట్టేది, ఉప్పు కారం వేసి తాలింపు పెడుతుంది. ఇంకా అత్తమ్మ అయితే అట్లా చేస్తుంది, నేనైతే ఇట్లా చేస్తున్నా. అట్లా చేసుకోవచ్చు, ఇట్లా చేసుకోవచ్చు. ఇది ఎక్కువగా తెలంగాణ ఊర్లలోనే పెడతారు ఇట్లా పచ్చడి. ఇంకా మా అమ్మ పెట్టే పచ్చడిని అయితే నేను ఆల్రెడీ వీడియో పెట్టిన, ఇంకా లింక్ అనేది కింద ఇస్తా చూడండి. అమ్మ ఎప్పుడు అట్లనే పెడుతుంది, నేను కూడా ప్రతిసారి అట్లనే పెడతా. ఇంకా ఇట్లా కూడా పెడదామని అత్తమ్మ ప్రతిసారి ఇట్లనే పెడుతుంది. కావాలనుకున్నప్పుడు తీసి తాలింపు పెడుతుంది. ఇది కొత్త ఏం కాదు, అత్తమ్మలు పెట్టుకున్నట్టే. కాకపోతే నేను ఇప్పుడే అన్నీ కలిపి పెట్టేస్తున్నా. అత్తమ్మనేమో ఊరబెట్టి తర్వాత ఉప్పు కారం కలిపి ఉప్పు కారం కలుపుకుంటారు, తాలింపు పెట్టుకుంటారు కావాలనుకున్నప్పుడు. ఇంకా ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవి వేయించుకున్నాం కదా. ఎంత ఎంత అంటే రెండు రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూను మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర మంచిగా వేయించుకున్నాము. ఇప్పుడు ఇది పొడి చేసుకోవాలి. పోమ్మా పొడి చేసుకురా పో.
ఇంకా ఇది పొడి చేసిన తర్వాత చూపిస్తాను.
ఇంకేంది మనకి ఇంకా మసాలా పొడి కూడా రెడీ అయిపోయింది, అది కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఇక
సౌండ్ రాదు, చిన్నగా పెట్టు.
మంచి కలర్ ఉంది, ఎందుకంటే కొత్తిమీర పొడి మనం ఇంట్లోనే పట్టించుకున్నాం కాబట్టి మంచిగా ఇంత ఎర్రగా ఉంది. ఇక నూనె కూడా మనం ఆల్రెడీ కాగబెట్టి పెట్టుకున్నాం కదా, ఆవాలు జీలకర్ర వేసింది. కావాలి మంచిగా కచ్చపచ్చగా దంచుకొని ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. నేను వేయలేదు, సో నేనైతే ఇట్లా చేస్తున్నాను. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి ఎట్లుంటుందో. కొన్ని మామిడికాయలు చేసుకోవచ్చు, ఒక ఐదారు మనకు మామిడికాయలు ఉన్నప్పుడు ఇట్లా చేసుకోవచ్చు. ఇంకా ఇంట్లో అయితే పోసుకుంటున్నాను నూనె.
నూనె మొత్తం చల్లగైన తర్వాతనే కలుపుకోవాలి. ఇంకా వేడిగా ఉన్నప్పుడు కలుపుకుంటే ముక్క మెత్తబడుతుంది, నల్లబడుతుంది. ఫ్రెండ్స్, ఈ పచ్చడి మూడో రోజు నుంచే తినొచ్చు, తొందరగా ఊరిపోతుంది. ఇది ఇంకా మనం ఉప్మా తిన్నా, ఏదైనా బ్రేక్ఫాస్ట్లో కానీ, అన్నం తాలింపు వేసుకున్నప్పుడు కానీ పక్కన వేసుకుంటే ఇంకా చాలా మంచిగా ఉంటుంది. ఇది మూడో రోజు నుంచి అన్నంలో కూడా తినొచ్చు, ముక్క మెత్తబడుతుంది తొందరగానే, టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. ఇంకా మా ఇంట్లో ఏ పచ్చడి పెట్టిన సంవత్సరం అసలే రాదు, ఆరు నెలలు రావడమే ఎక్కువ. ఎందుకంటే బాగా తింటాం మేము తొక్కులు, అందుకని ప్రతి సంవత్సరము పచ్చళ్ళు అనేది నేను కంపల్సరీ పెడతాను. ఇంకా నిమ్మకాయ పచ్చడి కూడా పెట్టినా చూడండి, అది కూడా పెడతాను వీడియో.
ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇక చూసినారబ్బా రెడ్గా లేదంటే ఎంత మంచిగా రెడ్గా ఉంది చూసినారా. ఇది మంచిగా ఒక జాడీలో కానీ, గాజు సీసాలు కానీ, ప్లాస్టిక్ డబ్బాలు దేంట్లో కానీ, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ కాదు కదా, క్వాంటిటీ కొంచెమే కాబట్టి ఎత్తి పెట్టుకోవాలి. మనకు మూడో రోజు నుంచి మనం తినొచ్చు, తొందరగా మగ్గిపోతుంది ఇది. ఓకే, మళ్ళీ మూడు రోజుల తర్వాత నేను చూపిస్తాను.
ఇంకా దీంట్లో తాలింపు పెట్టుకున్నాం కదా, కొంచెం నూనె అనేది నేను మిగిలిపోయినట్టు అనిపిస్తుంది, అందుకే ఈ మామిడికాయ ముక్కలు దీంట్లోకి వేసుకుంటున్నా. ఇంకా దాంట్లోనే కలుపుకుంటే నూనె అనేది వేస్ట్ కాదు కదా, అందుకని దీంట్లోకి మార్చుకుంటున్నా. ఇందులో మంచిగా కలుపుకున్న తర్వాత నేనైతే ఒక సీసా ఉంది, అంటే తక్కువ క్వాంటిటీ కాబట్టి నేనైతే గాజు సీసాలకి ఎత్తుకుంటున్నా.
మీకు మళ్ళీ మూడో రోజు చూపిస్తాను. చూస్తున్నారా, గాజు సీసాలకి ఎత్తిన మూడో రోజు నుంచి మనం తినొచ్చు. మూడు రోజుల తర్వాత మళ్ళీ మీకు చూపిస్తా, సరేనా ఫ్రెండ్స్. మూడు రోజుల తర్వాత ఇంకా పచ్చడి అయితే చూపిస్తున్నా. మూడు రోజులనే చక్కగా ఊరిపోతుంది ఇది, ఎందుకంటే ఇది వక్క పచ్చడి కాదు కదా, తొక్కు పచ్చడి. ఇక మీకు దగ్గర నుండి కూడా చూపిస్తాను, కానీ ఇప్పుడైతే చూడు.
ఫ్రెండ్స్, నేను వేసిన అన్ని కొలతలు అయితే కరెక్ట్గా సరిపోయినాయి, ఉప్పు కారము కరెక్ట్గా సరిపోయినాయి కాబట్టి ఈ కొలతలతో మీరు కూడా చేసుకోవాలంటే కొత్తగా చేసేటోళ్ళు, ఫస్ట్ టైం చేసేటోళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇంకా వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. నేను చూపించినాయి మేము చేసుకునే మా ఇంట్లో ఎట్లా చేసుకుంటామో అదే చూపిస్తున్నా. మేము తెలంగాణలో మేము ఎట్లా చేసుకుంటామో ఆ పచ్చళ్ళే చూపిస్తున్నాను. నేను పెట్టిన పచ్చళ్ళు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అట్లాగే కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. ఫ్రెండ్స్, ఈ పచ్చడి పెట్టయితే నేను వారం రోజులు అవుతుంది. ఇది మామిడికాయ వక్క పచ్చడి. మేము తెలంగాణలో మేము మా ఇంట్లో ఎట్లా పెట్టుకుంటామో అదే చూపించిన, కరెక్ట్ కొలతలతో చెప్పిన అది కూడా.
ఇంకా ఈ వీడియో లింక్ అనేది కింద ఇస్తాను, చెక్ చేసుకోండి.
ఇక మీకు కరెక్ట్ కొలతలు అయితే చెప్తాను నేను. ఈ తొక్కు పచ్చడికి నూనె ఎంత పోసుకోవాలంటే ఒక కిలోకు, అంటే కిలో చొప్పున నూనె పోయద్దు, మనం ప్యాకెట్ తెచ్చుకుంటాం కదా, సో పావు లీటరు అంటే టూ హండ్రెడ్ ఎంఎల్ నుంచి టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాడచ్చు, అంతకంటే ఎక్కువ వాడద్దు ఒక కిలోకి. అదే ఎక్కువ టూ ఫిఫ్టీ ఎంఎల్ అంటే టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ ఎంఎల్, అంతకంటే ఎక్కువ నూనె వాడద్దు ఒక కిలోకి. ఇంకా కారం వచ్చేసి ఒక కిలో కాయకి ఒక కిలో కాయకి మనము ఒక పావు కిలో కారం వాడచ్చు, ఉప్పు లేని కారము. పావు కిలో కంటే కొంచెం ఒక ఒక గుప్పిడి అనుకోండి, అంటే పావు కిలో కంటే రెండు వందల గ్రాముల ఉప్పు వాడచ్చు. అది ఏ పచ్చడికి, మామిడికాయ పచ్చడి ఏ పచ్చడి అయినా సరే, మామిడికాయ పచ్చడి మనం ఏ రకంగా పెట్టినా కూడా ఇది కరెక్ట్ కొలతలు అన్నట్టు. ఇంకా నిమ్మకాయ పచ్చడి కూడా నేను పెట్టిన వీడియోలో చూడండి, దానికి కూడా నేను కరెక్ట్గా కొలతలతో చెప్పిన, ఉప్పు ఎంత వేసుకోవాలి, కారం ఎంత వేసుకోవాలి, ఎట్లా ఊరబెట్టుకోవాలి, మనకి ముక్క గట్టిగా ఉండాలంటే ఎట్లా ఎట్లా పెట్టుకోవాలి, అవన్నీ కూడా చెప్పినాను. ఎవరైనా పెట్టుకోవచ్చు ఒక్కసారి వీడియో చూస్తే. చాలామందికి మనకు డౌట్ వచ్చేది ఏంది అంటే ఈ ఉప్పు కారం దగ్గరనే ఏ పచ్చడి పెట్టినా పాడైపోతుందేమో ఉప్పు, మనకి కారం తక్కువ పడితే అని, అందుకని కరెక్ట్గా కొలతలతో చెప్పిన. ఇదైతే ఎట్లాగో మనం జోక్కోవాలి, జోక్కున్న తర్వాతనే పెట్టుకుంటేనే మనకి కరెక్ట్ కొలత అనేది వస్తుంది. నూనె కూడా అంతే, నేను నాలుగు కేజీలది వక్క పచ్చడి పెడితే దాంట్లో లీటర్న్నర వరకు వాడిన, లీటర్న్నర వరకు వాడితే అదే ఎక్కువైంది. ఇంకా లీటర్ పావు పోసుకున్నా ఓకే, లీటర్న్నర కంటే నూనె అస్సలు ఎక్కువ పోయొద్దు, లీటర్ పావు పోసుకున్నా కూడా ఓకే సరిపోతుంది నాలుగు కేజీలకు.